హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్నది శ్రీశైలంలోని కాకతీయ కమ్మవారి సత్రానికి సంబంధించిన భోజనశాల. ఈ భోజనశాల అలాగే భోజనశాల పైన కళ్యాణ మండపము. భోజనశాల ఏమో కావూరి సాంబశివరావు గారు కట్టించినట్టుగా వాళ్ళ ధర్మపత్ని వాళ్ళ దంపతుల పేర్లు అయితే ఉన్నాయి. అలాగే కళ్యాణ వేదికకు సంబంధించి దండ బ్రహ్మానందం గారు కట్టించినట్టుగా వాళ్ళ దంపతులు కట్టించినట్టుగా కళ్యాణ వేదిక పైన అయితే రాసి ఉంది. కింద హాల్ అంతా కూడా భోజనశాల, పైన కళ్యాణ వేదిక. ఇదంతా కూడా చాలా బ్రహ్మాండంగా అయితే నిర్వహణ అయితే జరుగుతుంది. కాకతీయ కమ్మవారి సత్రం శ్రీశైలంలో భోజన హాలు లోపల ఏ విధంగా అనేది ఈ విధంగా సిట్టింగ్ అయితే ఉంటుంది. దాదాపు ఒక 400 మంది ఒక ట్రిప్కి భోజనం చేయడానికి ఇలా బల్లలు అయితే ఏర్పాటు చేసి ఉంటుంది. సుమారు 400 మంది వరకు అయితే ఒక బంతిలో ఏదంటే ఒకేసారి భోజనం చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. ప్రతిరోజు కూడా సుమారు ఒక ఉదయం కావచ్చు, రాత్రి కావచ్చు, రోజుకి 2 సార్లు మాత్రం భోజనాలు అయితే ఇక్కడ ఖచ్చితంగా భోజన వసతి అయితే కల్పిస్తూ ఉంటారు. ఉదయం పూట మధ్యాహ్నం 12 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. 3:30 4 అయినా కూడా భోజనాన్ని చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే నైట్ టైము 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. 10:30 11 అయినా కూడా ఇక్కడ భోజనాలకు అయితే అవకాశం ఉంటుంది. కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రము పెట్టి భోజనం ప్లేట్లో పెట్టిన విధానం కూడా నేను కొంత చూపిస్తున్నాను. ఫస్ట్ పొంగల్ పెట్టారు, తర్వాత పులిహార పెట్టారు, తర్వాత పప్పు ఖచ్చితంగా ఉంటుంది, తర్వాత ఒక పచ్చడి ఖచ్చితంగా ఉంటుంది, తర్వాత ఒక కర్రీ ఖచ్చితంగా ఉంటుంది, తర్వాత వైట్ రైస్. వైట్ రైస్లో అవి ఇంతవరకు పెట్టిన తర్వాత మళ్ళీ వైట్ రైస్ అయితే మళ్ళీ ఇస్తారు. తర్వాత సాంబారు, రసము, ఒక పూట సాంబారు ఉంటుంది, ఒక పూట రసం ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రైస్ అయితే ఇస్తారు. తర్వాత మధ్యాహ్నం పూట కానీ రాత్రి పూట కానీ మజ్జిగ మాత్రమే ఇస్తారు. మజ్జిగ కూడా చాలా ప్యూర్గా చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది. నాకు ఇక్కడ శ్రీశైలం వచ్చిన ప్రతిసారి కూడా కనీసం ఒక్కసారైనా ఇక్కడ భోజనం చేయాలని అయితే అనిపిస్తుంది. చాలా అద్భుతంగా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది వంటశాలలో వంటకు ఉపయోగించే కట్టెలు అన్నమాట. ఈ కట్టెలు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అంతా కూడా వంటశాల కింద వైపుది, పై వైపు అంతా కూడా కళ్యాణ మండపం. అలాగే ఇక్కడ పనిచేసే స్టాఫ్ అంతా ఉండటానికి కూడా పక్కన వసతి గదులు అయితే ఉన్నాయి. స్టాఫ్ మొత్తం అక్కడే ఉంటారు. మధ్యాహ్నం టైము, రాత్రి టైము మొత్తం వాళ్ళే వంట చేసి అందరికీ వచ్చిన వారందరికీ వడ్డిస్తూ చాలా మర్యాదపూర్వకంగా అయితే నిర్వహిస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ విధానము. వచ్చిన ప్రతిసారి నేను ఇక్కడ భోజనం చేయడానికి అయితే ఇష్టపడతాను. ఇక్కడ భోజనం చేసిన వాళ్ళు, అన్నదానకి ఇక్కడ చేసిన వాళ్ళు ఇక్కడ పక్కనే విరాళాలు ఇచ్చే విరాళ కేంద్రం అయితే ఉంటుంది. అక్కడైతే విరాళాలు ఇవ్వచ్చు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరెంత ఇవ్వదలుచుకున్నా కూడా విరాళాలు అయితే తీసుకుంటారు. ఇప్పుడు మనము కార్ జర్నీలో ప్రధాన సర్కిల్ ఏదైతే ఉందో టోల్ గేట్ ఎంట్రన్స్లో ఉన్న ప్రధాన సర్కిల్ దగ్గరకు వచ్చి మనం ట్రైబల్ మ్యూజియంలోకి అయితే వెళ్ళబోతున్నాం లోపలికి. ఇప్పుడు ప్రధానంగా ట్రైబల్ మ్యూజియంకి సంబంధించి ఎంట్రన్స్లో ఇదిగా ఈ విధంగా అయితే ట్రైబల్కి సంబంధించి వాళ్ళ ఏదైతే సింబల్ ఉంటుందో ఆ సింబల్ని అయితే ఈ విధంగా చూశారు. ట్రైబల్ మ్యూజియం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇరువైపులా చెట్లు అయితే కనిపిస్తున్నాయి, మర్రి చెట్లు లాంటివి. ఇలా చాలా బాగుంటుంది ట్రైబల్ మ్యూజియంలో కూడా వాతావరణం. అక్కడ విధి విధానాలు ఏంటి, కొంత భాగం అక్కడ నిర్వాహకులు అయితే ఉంటారు కదా, వాళ్ళ చేత కొంత భాగం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ తోటి పిల్లలతోటి మేము అంతకుముందు చాలాసార్లు వచ్చాము. వీడియో పరంగా చూపించడం ఇదే మొదటిసారి కాబట్టి వీడియో పరంగా చూపిస్తూ టికెట్ వివరాలు కూడా వివరిస్తూ టికెట్లు అయితే తీసుకున్నాము కౌంటర్లో. అటు చూద్దాము ఎట్లా ఉంది ఏంటనేది. మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం. ఈ మ్యూజియం లోపల ఎలా ఉంది ఏంటనేది లోపలికి వెళ్ళి చూద్దాము. ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకున్నాము. పెద్దవారికి 20 రూపాయల టికెట్, చిన్న పసిపిల్లలకైతే 10 రూపాయల టికెట్, హాఫ్ టికెట్ లాగా తీసుకుంటున్నారు. బాగుంది. లోపల కూడా మేము అంతకుముందు చాలాసార్లు వెళ్ళాము. వీడియో పరంగా చూపించడం అయితే ఇదే మొదటిసారి. ఇది టికెట్ కౌంటరు. ఈ టికెట్ కౌంటరు బయటే ఈ ప్రధానమైన మెయిన్ సర్కిల్ ఏదైతే ఉందో సర్కిల్ పక్కనే ఉంటుంది. మెయిన్ చెక్ పోస్ట్ ఏదైతే ఉంటుందో మనం ఘాట్ రోడ్ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత చెక్ పోస్ట్కి రైట్ సైడే ఉంటుందన్నమాట చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం. మెయిన్ రోడ్డు దగ్గరగానే ఉంటుంది కాబట్టి దాదాపు అందరికీ అడ్రస్ తెలిసే విధానంగానే ఉంటుంది. ముందు కూడా చూడొచ్చు, మనకి శివపార్వతుల విగ్రహాలు, నంది విగ్రహము, మెయిన్ సర్కిల్ అది. శ్రీశైలం టౌన్ లోపలికి ఎంటర్ అయ్యే మెయిన్ సర్కిల్ అనమాట. ఇక్కడ నుంచి అన్ని దారుల్లోకి వెళ్ళగలుగుతారు ఎవరైనా. ఆ మెయిన్ సర్కిల్ నుంచి పక్కనే ఉంటుంది కాబట్టి దాదాపు అందరికీ అర్థమయ్యే లొకేషన్ ఇది. ఈ ఎంట్రన్స్లోనే మన కార్ అయితే అక్కడ పార్క్ చేసాము. ఇక్కడ శ్రీ గణపతి అని ఈ చెట్టు ఏర్లు అయితే కనిపిస్తున్నాయి కదా, మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు వేర్లలోనే గణపతి వెలిసినట్టుగా ఇక్కడ వీరైతే శ్రీ గణపతి అని పేరు పెట్టుకున్నారు. ఇక్కడ మర్రి చెట్టు వేర్లలోనే వినాయకుడి తొండ రూపం అనేది, తొండం ఎలా ఉంటుందో ఆ తొండం రూపం అనేది ఎక్కువగా క్లియర్గా కనిపిస్తుంది. మనకి కెమెరాలో క్లియర్గా కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ చూసేదానికి మాత్రం తొండం ఆకారం అయితే ప్రతి వేరులోనూ కనిపిస్తుంది. ఇక్కడ వేరు రూపాలు కూడా చూడవచ్చు. ఇట్లా ఇవన్నీ కూడా చిన్న చిన్న ఎర్ర రంగు గుర్తులు అయితే పెట్టారు. ఇవన్నీ కూడా వినాయకుడి రూపాలే అని చెప్పి బోల్డ్ అని రూపాలు అయితే కనిపిస్తున్నాయి. ఈయన పెద్ద గణపతి. ఇక్కడ ఈ చెట్టులో పెద్ద గణపతి ఈయన. జన్యం కూడా ఆయన అంతటా ఆయనే జన్యం వేసుకున్నాడని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఎలుక రూపం కూడా కింద కనిపిస్తుంది. అట్లా ప్రకృతిలోనే మనకి ఇట్లా దేవుడు ఉన్నాడు అనే రూపాల్లో ఇది ప్రధానమైంది. Chenchulakshmi tribal museum entrance ticket counter బయటే ఉంది. ఆయన ప్రత్యేకంగా కౌంటర్లో నిర్వహించే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పాడు, దాన్ని బట్టి నేను కూడా చూపిస్తున్నాను. చూపించాడు ప్రత్యేకంగా, ఇట్లా గణపతి ఇలా ఉంది చూపించండి అని. నేను దాని ప్రకారం చూపించాను. ఇక లోపలికైతే వెళదాము. టికెట్ కౌంటర్ దగ్గర నిర్వాహకుడు అయితే ఈయన చెప్తారేమన్నా?
ఇక్కడ మీ విధానం గురించి చెప్పండి ఏమైనా.
సార్ 2003లో స్టార్ట్ అయింది సార్ ఇది. తర్వాత ఇంతవరకు అంటే దాదాపు 22 సంవత్సరాలు అయింది సార్. అప్పటి నుంచి ఈడనే పని చేసుకుంటున్నాం. మేము దేవచెంచులు అంటారు సార్ మమ్మల్ని.
ఓకే.
శ్రీశైల భ్రమరాంబ వంశస్థులము. మా అక్క చిన్నప్పుడు అంటే 1 సంవత్సరం వయసు నుంచి 19 ఏళ్ళ వయసు వరకు ఇష్టకామేశ్వరికి పెరిగింది.
ఓకే.
మా పూర్వీకురాలు శ్రీశైల భ్రమరాంబ. స్వామివారు చెవులు వినపడకుండా చేసుకోవడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం దగ్గరనే చెవులు వినపడకుండా చేసుకున్నాడు. శ్రీపర్వతం అని అడవిలో ఉంది సార్. శ్రీగిరి అని దీని ప్లేస్ అంటారు. సలేశ్వరాన్ని శ్రీనగం అంటారు. మూడు ప్రాంతాలు ఒక్కొక్క అక్షరం ఉంటుంది సార్. శ్రీశైలం తల్లి తండ్రి కొడుకు అని అర్థం సార్. మా చెంచులు పూజించే శివలింగాల్లో ఇది ఒక శివలింగం సార్.
ఒక నిమిషం. ఇది ఈ పువ్వుకు సంబంధించి నేను కొన్ని వీడియోల్లో చూపించాను, లింగమయ్య పువ్వు అని. ఇది ఎండిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. లోపల శివలింగం అయితే కనిపిస్తుంది లోపల వైపు నుంచి. ఇది ఎండిపోయిన ఆకారం అనమాట. ఎండిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. పచ్చి పువ్వులను అయితే చూపించాను. ఓకే ఓకే, చెప్పండి మీరు చెప్పండి.
మేము దేవచెంచులం కాబట్టి ఇందులో పువ్వులు ధరిస్తాం సార్. ఇది మాకు ఎందుకంటే మమ్మల్ని గుర్తుపడతారు దేవచెంచులు అంటే మెడలో ఇది వేసుకుంటారని.
అవునవును, ఓకే.
ఎందుకంటే పాము కాటుకు తేలు కాటుకు ఇవే సార్ మందులు. అందుకే మేము ఎందుకంటే పాము కరిచినా తేలు కరిచినా ఇది మందులుగా వాడతాం. అందుకు సార్ మాకు
ఓకే. ఇక్కడ ఉన్న ఇప్పుడు లోపల విధానాన్ని బట్టి.
ఇది ప్రభుత్వం యొక్క మ్యూజియం సార్. ఐటీడీఏ వ్యవస్థ ద్వారా నడుస్తుంది సార్. మా గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు దీన్ని నడిపిస్తున్నారు.
ఓకే.
అతి తక్కువ ధరతోనే 10 మంది చూడాలనే ఉద్దేశంతో ఈ మ్యూజియం వ్యవస్థాపన జరిగింది సార్.
అవునవును అవును. 20 రూపాయల టికెట్ అంటే పెద్ద లెక్కలో ఏం కాదు.
అదే సార్.
ఇప్పుడు శివాజీ స్ఫూర్తి కేంద్రం 10 రూపాయలకి ఎట్లా పంపిస్తున్నారు, ఇక్కడ చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం కూడా 20 రూపాయల టికెట్ అనేది పెద్ద కాస్ట్ ఏం కాదు. దాదాపు చూడదలుచుకున్న వాళ్ళందరికీ ఉచితంగా చూపించినట్టే. అదేంటంటే ఒక 20 రూపాయలు ఏంటంటే ఒక కాఫీ తాగితేనే టీ తాగితేనే అయిపోతాయి. కానీ ఇంత విజ్ఞానం అనేది చెంచులకు సంబంధించి వాళ్ళు జీవించిన విధానము ఇప్పటి రోజుల్లో ముందు ముందు తరాలకు తెలియాలన్నా కూడా ఇలాంటివి చూపిస్తేనే పిల్లలకు తెలుస్తుంటుంది. చరిత్ర అంటే ఇదే కదా, చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. భారతీయులుగా పుట్టినందుకు ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాలు అయితే తెలుసుకోవాలి. ఓకే, ఇంకా మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
అక్కడ ఒక పెద్ద ఇది ఉంది సార్, చెంచుస్ గురించి వాళ్ళ యొక్క జీవన విధానాల గురించి ఒక పెద్ద చార్ట్ ఒకటి
అవును అవును, ఇంగ్లీష్లో కనబడుతుంది గేట్ మీద, అదేనా?
అది sir.
Okay okay, thank you.
దాన్ని.
చూపిస్తాను. చెంచులకు సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ TWD department అని చెప్పి కనిపిస్తుంది కదా, దానికి సంబంధించి చెంచులు జీవన విధానానికి సంబంధించి ఒక ఇంగ్లీష్లో బోర్డు అయితే కనిపిస్తుంది నీట్గా. ఎవరైనా గేట్ లోపలికి ఎంటర్ అవ్వాలంటే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళండి అని గౌరవప్రదంగా బోర్డు రూపంలో అయితే చూపిస్తున్నారు. లోపలికి వెళ్దాము.
ఇది టికెట్ కౌంటర్కి సంబంధించి లోపల విధానం ఎట్లా ఉందని చూద్దాం. లోపలికి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఇప్పుడు ఆకారం ఆర్చి విధంగా ఉంది. మనకు సూర్యుడు కూడా క్లియర్గా కనిపిస్తున్నాడు, సూర్య భగవానుడు. తేనె, సబ్బులు, ఇతరాలు ఇక్కడ ఫారెస్ట్కి సంబంధించి, ట్రైబల్స్కి సంబంధించి ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ లభిస్తాయని చెప్పి చిన్నపాటి బోర్డు అయితే కనిపిస్తుంది. జీసీసీ స్టోర్, ఇక్కడ స్టోర్కి సంబంధించి ఆ స్టోరులో దొరుకుతాయి సామాన్లని బోర్డు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక చిన్నపాటి గుహలాగా అయితే ఉంటుంది. ఈ గుహని చూద్దాము.